బ్రేకింగ్ చూస్తున్నాం. యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్ పై సమీక్ష చేశారు telangana CM Revanth రెడ్డి. స్థలాల సేకరణ, ఇతర వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు సీఎం. 100 నియోజకవర్గాల్లో నిర్దేశిత గడువులోగా ఈ పనులను పూర్తి చేసేలా ప్రణాళికలు ఉండాలన్నారు ముఖ్యమంత్రి. స్థలాల కేటాయింపులు పూర్తయిన నాటికి అనుమతులు, ఇతర పనులు వేగవంతంగా పూర్తి చేయాలని ఆదేశించారు సీఎం. ప్రతిపాదిత స్థలాలు రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటుకు అనువుగా ఉన్నాయో లేదో పరిశీలించాలన్నారు. అనువైన స్థలం లేని చోట వీలైనంత త్వరగా ప్రత్యామ్నాయ స్థలాన్ని సేకరించాలని సూచించారు. కలెక్టర్లు ఫీల్డ్ విజిట్ చేయాలన్నారు ముఖ్యమంత్రి. వారంలోగా రిపోర్ట్ అందించాలన్నారు. రెండేళ్లలో 105 నియోజకవర్గాల్లో అన్ని రకాల మౌలిక వసతులతో 100% పనులు పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశించారు ముఖ్యమంత్రి. అలాగే వీరనారి Chakali Ailamma మహిళా విశ్వవిద్యాలయంలో ఆ స్థాయిలో ప్రమాణాలతో మౌలిక వసతులు కల్పించాలన్నారు సీఎం. యూనివర్సిటీ అభివృద్ధికి నిధులు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు.